హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేసామండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. ఇది వచ్చేసి మార్నింగ్ పిల్లలకి కొంచెం నిన్నటి నుంచి మా దీవెన్ బాబు ఆల్రెడీ నిన్న స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఈ రోజు కూడా ఇంకా మెడిసిన్ వేస్తున్నాం కదా, కొంచెం మత్తుగా ఉంటుంది వాడికి, జలుబు దగ్గు సిరప్స్ తాగుతున్నాడు అనమాట. అందువల్ల ఇంక ఒక్కరోజు ఉంచేద్దాం, కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది, మళ్ళీ అలిసిపోతే మళ్ళీ ఇంకెక్కువ అవుతుంది అనేసి పంపించలేదు. నిన్న దీవెనమ్మ వెళ్ళింది కానీ ఈరోజు వెళ్ళలేదండి. గొంతు కొంచెం తనకు కూడా ఇంకా అంటే ఒకళ్ళ నుంచి ఒకరికి వస్తూ ఉంటాయి కదా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు. దీవెన కూడా లైట్గా దగ్గు స్టార్ట్ అయ్యి గొంతు నొప్పి స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్తే అలసిపోయినట్టుగా అనిపిస్తుంది, మళ్ళీ ఎక్కువ వర్క్ ఉంటుంది కదా అనేసి ఈరోజు ఒక్కరోజు ఇంట్లో ఉంచి తనకు కూడా సిరప్స్ అయితే వేస్తున్నాము. పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. మా దీవెన్ బాబు ఒంట్లో బాగున్నా లేకపోయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకుంటాడు అంతే స్కూల్ టైం కంటే, ఇంకా తర్వాత లేస్తాడనమాట. నేను గేట్ తాళం తీద్దాం అనుకునేసరికి ఎక్కడ తాళం తీసి పంపిస్తానో అనేసి స్కూల్కి గేట్ తాళం తీసి దాచిపెట్టాడు, గిన్నెలలో టబ్లో వేసాడనమాట. అదే స్టార్టింగ్లో ఎతుకుతున్నాడు, చూసారు కదా మీరు. నేను ఆల్రెడీ తాళం ఏదైనా అడిగాను, మళ్ళీ తర్వాత నాకే దొరికింది గిన్నెలు అవన్నీ సర్దుకుంటుంటే. వాడికి ఇంకా దొరకలేదు, ఆ తాళం కాదు మళ్ళీ వేరే తీసుకున్నానేమో అనుకుంటున్నాడు, వెతుకుతా ఉన్నాడు అనమాట. ఎట్లాగో తీసావు కదా అన్నీ తీసి వెతుకు, అన్ని స్టాండ్లో పెట్టేసి అని పని చెప్పాను. మొత్తం అవన్నీ తీసి ఎక్కడెక్కడ పెట్టేశాడు. ఇంక ఈరోజు మొన్న ఇడ్లీ చేశాను కదా, కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయింది, దాంతోటే పునుగులు వేస్తున్నాను. కొంచెమే ఉంది, నైట్ ఆల్రెడీ కలిపి పెట్టేశాను, అంటే ఈ వీడియోలో ఏం చూపించలేదు. ఇంకా మీగడ గిన్నె కూడా తీసాను, పాల గిన్నె కూడా ఈవినింగ్ పాలు తీసుకొస్తే మా వారు అవి కాగబెట్టి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడతాను. నెక్స్ట్ డే మార్నింగ్కి మీగడ తీసుకొని అదొక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట గిన్నె వరకు. ఇంకా అది ఫుల్ అయిన తర్వాత ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ చేసేసుకొని నెయ్యి చేస్తాను. ఒక్కోసారి ఏమో ఇంకా మనకి అంటే ట్రెడిషనల్గా కావాలనుకుంటే ఆ పాలని మీగడని కాగబెట్టి పాలులాగా అయిపోతే దాంట్లో కొంచెం ఒక స్పూన్ పెరుగు వేసి తోడుపెట్టామంటే ఇంకా దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగా. నేను ఒక్కొక్కసారి ఇలానే చేస్తాను, ఈజీగా ఉంటుందని. టైం ఉన్నప్పుడు మాత్రం అలా చేస్తాను. అది తోడుకొని పెరుగు అవ్వడానికి మొత్తం మీద ఒక వన్ డే ఫుల్ డే పడుతుంది అనమాట మీగడతో తోడేసినవి. ఇక్కడ మా దీవెన్ బాబు కష్టపడుతున్నాడు, అన్నీ తీసి ఎక్కడుందో వెతుకు, తాళం నాకు కావాలి కంపల్సరీ. ఆల్రెడీ నేను తీసుకున్నాను, గేట్ తాళం తీసేసాను. వాడు అన్నీ ఎక్కడెక్కడ గరిటెలు, స్పూన్లు, ప్లేట్స్ ఇవన్నీ కూడా గిన్నె స్టాండ్లో నీట్గా సర్దేశాడు పాపం అన్నీ. అయినా తాళం దొరకలేదు. ఫైనల్గా మొత్తం ఆ తాళం చూసేసి ఇదే కదా నేను దాచింది, ఎట్లా దొరికింది నీకని అప్పుడు షాక్ అయ్యాడనమాట. ఈలోపు పని చేస్తూనే ఉన్నాడు, ప్లేట్స్ అవన్నీ కూడా పెట్టేశాడు. నేనేమో టీ పెట్టాలి. నెక్స్ట్ ఇంకా పిండి ఉంది కదా, ఇవి అందట్లేదు గిన్నెలు పెద్ద పెద్దవి, అవైతే నేను పెట్టేశాను. ప్లేట్స్ ఏమో రివర్స్లో పెట్టేస్తున్నాడు, వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ కదా ఇటు తిప్పి పెడుతున్నాడు, నేనేమో అటు తిప్పి పెట్టాను.
మళ్ళీ అవి తీసి మళ్ళీ తర్వాత సెట్ చేసుకున్నాను. ఇంక పెడుతున్నాడు కదా, పెట్టనివ్వలే వాడు సంతోషం కోసం అనేసి నేను అట్లనే వదిలేసాను అనమాట. మళ్ళీ వాడు వెళ్ళిన తర్వాత మళ్ళీ సెట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా అయింది. ఆ ఇడ్లీ పిండిలోనే నైట్ కొంచెం పెరుగు అలాగే కొంచెం మైదా యాడ్ చేశానమాట. కలిపేసి పెట్టాను. దాంట్లో ఇంకా మనం నైట్ కలిపి పెట్టుకుంటే ఎట్లాగో వాతావరణం వేడిగానే ఉంటుంది కాబట్టి మంచిగా పిండి అనేది బాగా ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది అనమాట. ఫర్మెంటేషన్ బాగా అవుతుంది, పునుగులు కూడా బాగా వస్తాయి. మనం బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదు, అప్పుడు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. చాలా రోజులు అయిపోయింది డీప్ ఫ్రై చేసి. పూరి కూడా మొన్న ఒక 4 ఉంటే 4 చేశాను, చపాతీ చేయంగా మిగిలిన పిండి ఉంది కాబట్టి. మ్యాక్సిమం చిన్న కడాయి పెడతాను నేను, దాంట్లోనే కొంచెం తక్కువ ఆయిల్ పడుతుంది, కొంచెం మళ్ళీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎందుకు వాడడం అనేసి. ఇక్కడ వచ్చేసి పాలల్లో ఉన్న మీగడ మొత్తం ఒక స్పూన్తో దగ్గరకు అనుకొని గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. డైలీ ఇంత వస్తుంది మీగడ నాకు. ఇప్పుడు వేసాను కదా, అంతా 2 అంతలు 3 టైమ్స్ వస్తుంది అనమాట. అలాగా నేను వాడే పాలు వచ్చేసి హెరిటేజ్ ఫుల్ క్రీమ్ మిల్క్ అంటే ఇస్తారు. ఖమ్మంలోనేమో గోల్డ్ అనాలి, ఫుల్ క్రీమ్ అంటే తెలియదు. అట్లా అంటే గోల్డ్ అని రాసి ఉంటుంది అనమాట, ఆరెంజ్ కలర్ ప్యాకెట్. ఒక్కొక్కసారి గ్రీన్ వస్తే ఎక్కువ ఆరెంజే వస్తుంది. ఇది వచ్చేసి నైట్ కలిపేసి పెట్టేశాను. ఇంకా మరీ లూజ్ అయిపోయిందంటే మనకి పునుగులు అనేవి షేప్ అవుట్ అవుతాయి అన్నమాట. గట్టిగా ఉంటేనేమో పిండి పర్మెంటేషన్ అవ్వలేదనుకోండి పేలుతాయి. ఎందుకు పేలుతాయి బోండాలు అని డౌట్ వస్తుంది చాలామందికి. ఇట్లా ఎయిర్ గ్యాప్స్ వచ్చినప్పుడే పిండి పేలవన్నమాట. ఆయిల్లో వేస్తేనే మనకి బేకింగ్ సోడా వేసినట్టుగా వేయగానే పైకి ఇలా తేలుతూ ఉంటాయి, అప్పుడు పగలవు బోండా. పిండి గట్టిగా ఉండి అప్పటికప్పుడు కలిపి లూజ్ అయిందని మళ్ళీ వేరే పిండి కలిపి ఇవన్నీ చేసినప్పుడే ఆయిల్లో వేయగానే అంత హీట్కి అది గట్టిగా ఉంటుంది కదా, అప్పుడు పేలుతుందనమాట. కాబట్టి గుర్తుంటే గనక ముందు రోజే కలిపి పెట్టుకోవాలి, లేదంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా పెట్టాలి. లేదంటే పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి, అప్పుడు షేప్తో పని లేకుండా లూజ్గా కలుపుకుంటే మనకి బాగుంటుంది. గట్టిగా కలిపేసామంటే ఇంకా అంతే సంగతులు. చాలా అంటే నాకు 2-3 సార్లు ఎక్స్పీరియన్స్ అయిందనమాట స్టార్టింగ్లో ఎప్పుడో. అప్పటి నుంచి ఇంకా నేను గుర్తుంటే మాత్రం కంపల్సరీ ఏముండదు, పెరుగు కొంచెం మైదా పిండి ఇడ్లీ రవ్వ వేసి స్పూన్తో మిక్స్ చేసి పెట్టేసినా సరిపోతుంది. మనం గట్టిగా కలిపి అవన్నీ చేయాల్సిన అవసరం కూడా లేదు. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని నెక్స్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. తొందరగా డైజెషన్ అవుతుంది కదా, పిల్లలకి మంచిగా అరుగుతుందనేసి. ఇక్కడ వచ్చేసి టమాటో చట్నీ చేస్తున్నాను. ఇన్ని రోజుల నుండి పల్లి చట్నీ పల్లి చట్నీ పల్లి చట్నీ అని మొత్తం దాదాపు ఒక నెల నుండి కంటిన్యూగా డైలీ ఏదో ఒక టిఫిన్ చేసినా పల్లి చట్నీ చేయాల్సి వచ్చింది. దానికోసమని ఇంకా ఇడ్లీ అయితే కంపల్సరీ పల్లి చట్నీ చేయాలి. దేనికైనా మా దీవెన బాబు పల్లీనే ఉండాలి. ఈరోజు టమాటా చేసాము, ఎందుకంటే పూరికి పునుగులు బోండాకి వాటికి టమాటా చట్నీతో తినొచ్చు ఈజీగా, బాగానే ఉంటుంది కదా, బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను మార్నింగ్ అనే చేశాను. కొంచెం చట్నీ ఉన్నా రైస్లోకి తినేలా కూడా జీలకర్ర వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి చేశాను అనమాట. మధ్యాహ్నం కూడా తినేసేయచ్చు లంచ్లోకి. మళ్ళీ వేరే కర్రీ చెయ్యాలి ఎట్లయినా, కాకపోతే ఇది కొంచెం చట్నీ ఉంటుంది కదా అని కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను అనమాట. లేదంటే పచ్చిమిర్చి టమాటోలు వాటర్లో ఉడికించేసి వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసి మిక్సీ పట్టేస్తాను నేను. హోటల్స్లో అలాగే చేస్తారనమాట, మిర్చి ఉడికించేస్తారు వాటర్లో. నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది చట్నీ. పుట్నాలు అలాగే మనకి ఇది కూడా ఉంటాయి కదా, పల్లీలు పుట్నాలు అవి వేసినప్పుడు ఆ చట్నీకి కూడా చాలామంది వాటర్లో ఉడికించే చేశారు. ఎలా ఉంటుందా అని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా డిఫరెంట్, సేమ్ మనం బయట తిన్నట్టుగానే వచ్చిందనమాట. మనమేమో కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అందరు అలా అని కాదు, బయట కూడా కొంతమంది ఆయిల్లో ఫ్రై చేస్తారు. పచ్చిమిర్చి జీలకర్ర అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ధనియాలు అయితే ఏం వేయలేదు, మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోనే టమాటో కూడా యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ కొన్ని కట్ చేసి పెట్టాను. ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యేలోపు మనం కొన్ని టమాటాలు కట్ చేసి గిన్నెలో వేసి మూత పెట్టేసామంటే మిగిలినవి తర్వాత కట్ చేసుకోవచ్చని. ఇవి కొంచెం స్పైసీగానే ఉన్నాయి మిరపకాయలు. లాస్ట్లో చట్నీ చేసి అంటే మిక్సీకి వేసేటప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేశాను, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేశాను. జీలకర్ర ఒకటే మనం దీంట్లో వేసేసుకున్నాం అనమాట. ఆయిల్ హీట్ అయింది కదా, అందుకే మొత్తం స్టవ్ మీద పడిపోతాయి అనేసి మూత పెట్టేశాను. వంట చేసేటప్పుడు స్టవ్ మనం డీప్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఒక టాస్క్ అనమాట. మ్యాక్సిమం నాకు మార్నింగ్ నుంచి అంటే మార్నింగ్ 6కి వెళ్ళామనుకోండి వంటగదిలోకి, టిఫిన్స్ అన్నీ అయిపోయి పిల్లలు స్కూల్కి అయిపోయి మనందరం టిఫిన్ చేసేసరికి 10:30 11 అవుద్ది. కిచెన్లో నుంచి బయటకు వచ్చేసరికి ఉన్న గిన్నెలన్నీ బయట పెట్టేసి అవి ఒక్కొక్కసారి మేమిద్దరమే ఉంటే కనుక పిల్లలతో పాటే వంట ఇంకా మాకు కూడా చేసేసుకుంటాను. కర్రీ ఏదన్నా వీడియో ఏదన్నా చేసుకోవాలి, వెజ్ నాన్ వెజ్ ఏదన్నా ఒక వీడియో షూట్ చేయాలంటే ఇంకా ఆఫ్టర్నూన్ చేస్తాము, తినే ముందో లేదంటే పిల్లలు వచ్చే ముందో చేస్తాము. లేదంటే ఇంక అంతసేపు ఉంటుంది కదా, రైస్ ఎలాగో పెట్టేస్తాను. ఎప్పుడైనా ఏదైనా వీడియో షూట్ చేసుకోవాలనుకుంటే పిల్లల వరకే పెడతామన్నమాట, లేదంటే అందరికీ పెట్టేస్తాను. కనీసం ఎవరికైనా లేడీస్కి 10 అంటే 6కి 7కి వెళ్ళినా 10 వరకు కిచెన్లోనే ఉంటారు. ఎంతమందికి ఎంత టైం పడుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే 6, 6:30కి వెళ్తానంటే 6కి లెగిచిన బయట ఊడ్చి తూడ్చేసి ముగ్గు పెట్టేసి ఎక్స్ట్రా ఏదన్నా గిన్నెలు అటు ఇటుగా ఉన్న ఈవినింగ్ అంటే నైట్ చైర్స్ అటు ఇటు కూర్చొని ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేసుకొని బయట వరకన్నా ఇట్లా ఊడ్చేస్తాను. మళ్ళీ ఇల్లు పిల్లలు వెళ్ళిన తర్వాత ఊడుస్తాను, కానీ ఫస్ట్ అయితే ఇల్లు కూడా ఊడ్చేస్తాను అనమాట. మళ్ళీ బెడ్షీట్స్ అప్పుడు అన్నీ క్లీన్ చేయం కదా మనము, బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసి దుప్పట్లని దులిపి మార్చే ఉంటే మార్చేసి ఇవన్నీ చేయకముందు ఒకసారి ఊడుస్తాను. మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి ఊడుస్తాను. డైలీ అంటే పొద్దున్నే 2 సార్లు అవుతుంది అనమాట ఊడవడం. ఎక్కడికైనా బయటికి వెళ్తే మాత్రం ఇంకా అలాగే వదిలేసి వెళ్తాను ఒక్కసారి ఊడ్చేసి. ఇంట్లో ఉంటే 2 సార్లు అవుతుంది.
అట్లా 6:30కి వెళ్ళామంటే ఇంకా 10, 10:30, ఒక్కొక్కసారి 11 కూడా అవుద్ది. వంట మాకు కూడా చేసేసుకున్నాం, వేరే ఏదైనా బయటికి వెళ్ళాలి పని ఉంది అనుకుంటే కనుక 11 అవుద్ది. కనీసం 3-4 గంటలు పైనే నించున్న రోజులు కూడా ఉంటాయి అనమాట. 4 గంటలు పైన కూడా నించున్న రోజులు ఉంటాయి. తెలియదు అనమాట ఆ టైం పనిలో పడిపోయి కాళ్ళు అప్పుడు నవ్వవు, తర్వాత వస్తాయి అనమాట. కూర్చొని అబ్బా తొందర తొందరగా చేసేసుకుంటే అయిపోయేది అని. ఎంత నైట్ ప్రిపేర్ చేసుకున్నా మార్నింగ్ చేయాల్సినవి మార్నింగే ఉంటాయి వర్క్స్ అన్నీ కూడాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి పాలు కాగబెట్టేశాను. ఫస్ట్ మా దీవెన్ బాబు తాగుతా అన్నాడు. దీవెన్ యాక్చువల్గా పాలు తాగదు. నేను కూడా ఈ ప్యాకెట్ పాలు మామూలు ఇవన్నీ అంత మంచిది కాదు ఆడపిల్లలకి అనేసి నేను ఫస్ట్ నుంచే తాగదనమాట. తనకి ఇంట్రెస్ట్ ఉండదు, నేను కూడా ఇవ్వను. దీవెన్ బాబుకి ఫస్ట్ నుంచి అలవాటు వాడికి. ఎందుకంటే దీవెన పుట్టినప్పుడు 3 years పాలు అంటే ఫీడింగ్ ఇచ్చాను, కానీ వీడికి మాత్రం పాప 1 ఇయర్కే పాలు లేవన్నమాట. అప్పటి నుంచి ఇంకా నాకు బ్లడ్ తక్కువగా అయిపోవడం వల్ల పాలు అనేవి పడలేదు. డాక్టర్ కూడా చెప్పారు, పౌడరు ఏదేదో ఇచ్చారు అన్నీ తాగాను, కానీ ఇంకా అవ్వలేదు. మనం ఎంత తాగినా మన బాడీలో అంటే న్యాచురల్గా వచ్చే ఉంటేనే వస్తుందంట అది. ఎన్ని అంటే బాటిల్ బాటిల్ తాగినా సరే రాలేదు. ఇంకా మా దీవెన్ బాబుకి సెర్లాకు ఇంట్లో ఉగ్గు తయారు చేయడము, పప్పులన్నీ నెయ్యిలో ఫ్రై చేసి కొంచెం బియ్యం కూడా ఫ్రై చేసి మెత్తగా మిక్సీ బట్టి జల్లెడ బట్టి దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మార్నింగ్ అంటే మార్నింగ్ ఏమో ఎక్కువ ఫ్రూట్స్ అవి పెట్టేదాన్ని. ఆఫ్టర్నూన్ ఏమో కొంచెం మనకి పప్పు ఉంటుంది కదా, ఎర్రకంది పప్పు, అది ఒక 2 ఆకుకూరలు అంటే 2-3 అంటే కట్టలు కాదు, 2-3 ఆకుకూరలు, పప్పు, బియ్యం, నెయ్యి వేసేసి కొంచెం లైట్గా పసుపు ఉప్పు వేసి ఉడికించేదాన్ని అనమాట. పిల్లలకి అలాగే పెట్టేసేదాన్ని. ఇంకా నైట్ కొంచెం లైట్గానే పెట్టేదాన్ని, సెర్లాకు ఇలాంటి ఈ టైప్లో పాలు వేసేసి పాలల్లో బాగా మిక్స్ చేసి, లేదంటే వాటర్లో ఉడికించి తర్వాత పాలు. ఇంతకుముందు మా దీవెన చిన్నప్పుడు చక్కెరకేళీలు బాగా దొరికేవి ఇక్కడ మా దగ్గర. చక్కెరకేళీలలో కొంచెం తేనెను అవి ఏమంటారు కొంచెం నెయ్యి చుక్క వేసి తేనె వేసి లైట్గా షుగర్ వేసేసి బనానా బాగా మ్యాష్ చేసేసుకొని తినిపించేదాన్ని. చాలా బాగా తినేదనమాట. అది తిన్నన్ని రోజులు భలే బుగ్గలు వచ్చేసాయి. అంటే ఎప్పుడూ దీవెన అంటే అలాగే ఉంటుందన్నమాట. ఫుడ్ చిన్నప్పటి నుంచి కూడా ఏం సతాయించేది కాదు. దీవెన్ బాబు కూడా ఏదైనా తింటాడు కానీ వాడు కొంచెమే తింటాడు, అంటే అంత ఎక్కువగా తినడు అనమాట. ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఆకలేసిందంటే ఇంకా ఆగడు. అట్లా ఒకరు అలా ఉంటారు, ఒకరు ఇలా ఉంటారు. చాలామంది అడిగారు బేబీ ఫుడ్ బేబీ ఫుడ్ అని. చూపిస్తాను వీలుంటే మీకోసం ఒకసారి. ఎక్కువగా ఇంట్లోనే తయారు, ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఐడియా ఉండకపోయేది కదా దీవెన అప్పుడు, ఫస్ట్ బేబీ అప్పుడు ఎవరికైనా అంత ఐడియా ఉండదు, భయం ఉంటుంది, ఏది పెట్టాలి ఎలా పెట్టాలి, కాలుతుందా, ఉప్పు ఎక్కువైందా, కారం ఎక్కువైందా అని చాలా టెన్షన్ ఉండేది. ఇంకా పెద్దవాళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకొని ఇంకొకటి రెండు సార్లు మనం ట్రై చేసామంటే ఇంకా అలవాటు అయిపోద్ది. వాళ్ళు ఎలా తింటున్నారు, గట్టిగా తింటున్నారా, కొంచెం లూజ్గా తింటున్నారా, సాల్ట్ ఎక్కువ తింటున్నారా, తక్కువ తింటున్నారని. ఇంకా చిన్న వాళ్ళకైతే ఇంకా అవసరమే లేదు. ఒక్కోసారి అయితే చిన్న వాళ్ళకి అంత ఇంట్రెస్టే తీసుకోమన్నమాట. పెద్దవాళ్ళ మీద ఇంట్రెస్ట్, ఇంట్లో పని, బయటికి వెళ్ళడం ఇంకేదైనా ఉంటే కనుక మనం తినేదే వాళ్ళకే పెట్టేస్తూ ఉంటాము. చాలామంది రిలేటెడ్గా ఉంటారనమాట ఈ విషయానికి. చిన్న వాళ్ళకి అంత సపరేట్గా చేసే అంత టైం ఉండదు. వీళ్ళని చూసుకొని స్కూల్కి పంపించి వాళ్ళని చూసుకొని నేనైతే అలాగే పెట్టేది. పాపం మా దీవెన్ బాబు మిక్సీలో వేసేసి అన్నమే పాలో పెరుగో ఏదో ఒకటి వేసి పెట్టేసేదాన్ని. స్టార్టింగ్లో ఒక 6 మంత్స్ దాటిన తర్వాత సెర్లాక్ అవి పెట్టాను, కానీ ఆ తర్వాత నుండి మేము తినేదే పెట్టాం. పాపం వాడికి ఎక్కువేం ఇచ్చేయలేదు. అందుకే వాడికి పెద్ద ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఓన్లీ రైస్ అది తింటాడు కానీ అదే కావాలి ఇదే కావాలని ఏముండదు. కొంచెం పూరి అంటే టిఫిన్స్లో బాగా ఇష్టము, పూరి ఒకటి బాగా ఇష్టం అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూస్తే స్మెల్ పట్టేస్తాడు వెంటనే. మొత్తానికైతే పునుగులు వేసేసాను. స్టీల్ కడాయి కదా, తొందరగా హీట్ అవుతుంది. దీంట్లో అయితేనే నాకు డీప్ ఫ్రై కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే అతుక్కోదు, కొంచెమే ఆయిల్ పడుతుంది, మనకి ఈజీగా ఆయిల్ హీట్ అవుతుంది, తొందరగా చల్లారుతుంది, తొందరగా హీట్ అవుతుంది అనమాట. ఇలాంటి వాటికైతే స్టీల్ కడాయిలు చాలా బాగా సెట్ అవుతుంది. అన్నీ తీసేసినా ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట. పూరికి కానీ ఏదైనా మ్యాక్సిమం మీరు ఫస్ట్ నుంచి ఫాలో అయిన వీడియోస్ మన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. డీప్ ఫ్రైకి మాత్రం కంపల్సరీ దీన్నే వాడతాను. టమాటాలు కట్ చేసిన చాకు అక్కడే ఉంటే దాంతోనే ఇలా సపరేట్ చేస్తున్నాను, ఎందుకంటే షార్ప్గా ఉంటుంది కదా, ఏదైనా అతుక్కున్నా సరే మంచిగా వస్తుంది. మళ్ళీ పెద్ద గరిటె పెట్టడం ఎందుకు, ఒకేసారి తీసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చులే దాన్ని అనేసి చాకుతోనే తీసాను. మెయిన్గా ఇట్లా కట్ చేయడానికి బాగుంటుంది. స్పూన్ అయినా అతుక్కుంటుంది, చాకు అయితేనే షార్ప్గా ఉంటుంది కాబట్టి ఈజీగా వస్తుంది. మెయిన్ అతుక్కోవడం వల్ల ఏంటంటే ఈవెన్గా ఫ్రై అవ్వవు, లోపల వైపు పచ్చిగా ఉంటుంది జాయింట్గా ఉంటే. అలాగ ఒక్కొక్కసారి పిండి లూజ్ అయినప్పుడు తోకలు తోకలుగా వస్తాయి. కాకపోతే నిజం చెప్పాలంటే అవే టేస్టీగా ఉంటాయి అన్నమాట. కాకపోతే అవి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి, బాగా క్రిస్పీగా అవుతాయి కదా, ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తూ ఉంటాయి. మొత్తానికైతే పునుగులు అయితే ఇలా చేశాను. మనకి దోశ పిండి మిగిలినా ఇడ్లీ పిండి మిగిలినా సపరేట్గా మనం పునుగులే చేయాలనుకున్నా మైదా పిండితోటి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఈరోజు వీడియో కొంచెం లేట్గానే వస్తుంది, ఎగ్జాక్ట్గా 12కి అయితే రాదనుకుంటా, ఎందుకంటే ఇవన్నీ చేసేసుకొని పిల్లలు కొంచెం లేటుగా లేచారు కదా. నాకు కూడా నిన్న మొన్న అక్కడ చందనే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాం కదా, వేదార్థ్ బర్త్డేకి వెళ్ళి అక్కడ నైట్ ఉండి అన్నయ్య వాళ్ళ ఊరు వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నేను బట్టలు అవన్నీ నెక్స్ట్ డే కూడా నాకు కూడా కొంచెం కాళ్ళు అది నొప్పులు వచ్చేసాయి బాగా, అందుకే బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఆ పనంతా చేసుకోవడం సరిపోయింది. టిఫిన్స్ ఇంకా వీళ్ళు లేవలే కదా అనేసి నేను కొంచెం లేట్ అయిపోయింది. అంతకుముందు వీడియో కూడా ఏం షూట్ చేయలేదు నిన్న. యాక్చువల్గా అయితే మార్నింగ్ వ్లాగ్ చేయాలంటే ఆ రోజు ఆ రోజే చేసేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్తే టైంకి అయిపోతుంది, కానీ లేదంటే కొంచెం లేట్ అవుతుంది ఇంట్లో ఉంటే. ముందు రోజు వీడియో కూడా ఏం లేదు, ఇంకా మార్నింగే లేసి షూట్ చేసేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాము. అందుకే 12కి అయితే రాలేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే టైం ఎంత 11:55 అయిపోయింది స్టార్ట్ చేసినప్పుడు. చూడాలి ఎన్నింటికి అవుతుంది ఏమో.
ఓకే, చాలామంది కొత్తగా స్టార్ట్ చేశానాక సబ్స్క్రైబ్ చేయమని చెప్పారు. నేను ఆల్రెడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశానండి, కాకపోతే రిప్లై ఇవ్వలేదు మీకు. మీ వీడియోస్ కూడా వస్తూనే ఉన్నాయి మాకు. అంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత సబ్స్క్రిప్షన్లో ఉంటాయి కదా, ఎవరో సబ్స్క్రైబ్ చేసామో మాకని మీకు తెలుస్తుందో లేదో తెలియదు, కానీ మాకైతే తెలుస్తుంది. వీడియో 2-3 రోజుల నుండి పెడుతున్నారు ఎవరో, అంటే పేరు నాకు అంత ఐడియా లేదు ఐడి. మీరు కూడా కామెంట్లో చూడండి. మంచిగా వీడియోస్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయడం కాదు, కంటిన్యూ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడ ఆపకుండా, వ్యూస్ తక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనకుండా, ఒక్కొక్కరికి 5 to 6 years పట్టిన అంటే కొంతమంది కంటెంట్ తొందరగా కనెక్ట్ అవ్వచ్చు, కొంతమంది కనెక్ట్ అవ్వకపోవచ్చు, కొంతమంది అదృష్టం వల్ల అయినా తొందరగా రావచ్చు, కొంతమందికి లేటుగా రావచ్చు. కాకపోతే లేటుగా వస్తున్నారు కదా మనకి సెట్ అవ్వదని ఏం అనుకోవద్దు. కంటిన్యూగా చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్గా వస్తారు. ఇంకేం చేస్తే మనకి జనాలు కనెక్ట్ అవుతారు అనేది కూడా మీరు ఆలోచించుకొని కంటెంట్ అన్నా మార్చుకోండి. లేదంటే థంబ్నెయిల్ కానీ ఇంకా వేరే ఏదైనా కొంచెం వీడియోస్ మీ క్రియేటివిటీ యూజ్ చేసి ఏదో ఒకటి జనాలకి ఏది ఎక్కువ చూస్తారనేది మీరు దాన్నే చెయ్యండి. స్టార్టింగ్ మాత్రం ఎక్కువ ఖర్చు పెట్టొద్దు. మనకి మామూలుగా ఫోన్ పెద్దది కొనుక్కోవాలి, ఐఫోన్ కొనుక్కోవాలి, రింగ్ లైట్ కొనుక్కోవాలి, ఇవన్నీ కొనుక్కొని వాడకపోతే వేస్ట్ అవుతాయి. జాగ్రత్తగా చూసుకొని అసలు ఏం ఖర్చు పెట్టకుండా మీరు ఫస్ట్ స్టార్ట్ చేసి ఉన్నదాంతోటే కొంచెం ఇది చేయండి. మీకు ఓకే అనిపిస్తే అప్పుడే కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి దీని మీద. యూట్యూబ్లో అంటే కంటిన్యూ చేయాలనుకుంటే ముందు ముందే అన్నీ కొనేసి చేసేసామనుకోండి, తర్వాత చాలా ఇందులోంచి డబ్బులు రాకపోగా వేస్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా చేయండి. అంటే వేస్ట్ అవుతాయని చేయకూడదు, కానీ అంటే చేసుకోవాలనే చెయ్యండి. కాకపోతే కొంతమంది మధ్యలో ఆపేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం ఏమీ ఇన్వెస్ట్ చేయొద్దు ఇంట్రెస్ట్ లేనప్పుడు. ఓకే అండి, అయిపోయాయి పునుగులు అయితే అయిపోయాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇంకా కొన్ని అలాగే ఉంచేసాను. అంటే అన్ని తినలేము కదా, కొంచెం లేట్ అయిపోయింది లేచేసరికి. నేనైతే 4 5 తిన్నాను. పెద్దవాళ్ళకి ఆకలి అవ్వదు, కానీ ఎక్కువ పిల్లలకి టైంకి కొంచెమే తిన్నా ఆకలి వేస్తుంది. ఆ టైంకి ఆకలి ఆకలి అనేస్తారు. టీ కూడా పెట్టేశాను, ఇంకా మా వారికి టీ కూడా పోసి ఇచ్చేసాను. చట్నీ కూడా అయిపోయింది, చూపించేశాను కదా, అయిపోయింది. ఇది ఫైనల్గా అనమాట, లాస్ట్. ఇంకా ఇక్కడితోనైతే మన వ్లాగ్ ఎండ్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్లనే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఎన్ని లైక్స్ వస్తే వీడియో అంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీకు సబ్స్క్రైబ్ చేయమని పెడితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మేము చేసాము, మా ఛానల్స్లో నుంచి చేసామండి, చూసుకోండి. అంటే సబ్స్క్రైబర్స్ చూడడం కుదరదు, కాకపోతే ఇట్లా పెరుగుతూ ఉంటారు కదా.
ఫైనల్గా చట్నీ కూడా వేసేసి ఇచ్చాను మా వారికి, పిల్లలకైతే పెట్టేసి ఇచ్చాను అనమాట. వాళ్ళు తినేశారు. నెక్స్ట్ ఇంకా మా దీవెన్ బాబుని టేస్ట్ ఎలా ఫస్ట్ అయితే వేడిపించాను పాపం వాడు, నువ్వు వెళ్ళలే కదా స్కూల్కి, టీచర్ చూస్తారు అనేసి. యాక్చువల్గా వాడికి నైట్ కొంచెం వామిటింగ్ లాగా కూడా వచ్చింది, అదే చెప్పాను వీడియోలో కూడా, లాస్ట్లో యాడ్ చేశాను ఆ బిట్టు చూడండి. ఈ సీజనే అలాగా ఉంది, కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా సరే మనం గట్టిగా పంపించామనుకోండి కావాలని ఇంకా ఎక్కువ అవుతుంది, వాళ్ళు అలసిపోయి.
వేషాలు.
చూడండి ఎట్లా పెడుతున్నా. స్కూల్కి వెళ్ళదు దీవెన్ బాబు, దగ్గు బాగా ఎక్కువయ్యి
వాంటింగ్ చేసుకున్నా నిన్న. అది నిన్న నైట్
వామిటింగ్ ఏం కాదు, అది జస్ట్ కొంచెం వచ్చింది.
వాంటింగ్.
బ్రష్ సరిగ్గా చేయమంటే ఎంత సతాయించినా కొట్టినా చేయడనమాట, అందుకే ఇట్లా అయింది మా దీవెన్కి. నైట్ అదే చెప్పా, మొత్తం నంజొచ్చింది, వామిటింగ్ కాదు, ఏం రాలేదు వామిటింగ్లో.
అబ్బా
సిరప్ తాగడం వల్ల నంజు బయట.
యాంటీబయాటిక్ తాగడం వల్ల నంజు బయటకు వచ్చేసింది. ఇప్పుడు బాగానే ఉండు చూడండి, మంచిగా లేచి రెడీ అయ్యిండు, స్నానం చేసిండు, బ్రష్ చేసిండు. స్కూల్ టైం వరకు లేపుతుంటూ పడుకుండు.
నేను ట్యూషన్కి వెళ్తాడు ఇక.
దీవెన్ బాబు టీచర్స్ ఎవరైనా ఉంటే చూడండి. ఇప్పుడు టీవీ పెట్టుకొని ఇదిగో ఈ బొమ్మలు పెట్టుకొని మంచిగా టిఫిన్ చేసుకుంటూ.
చూస్తాను.
ఓకే ఓకేనా? ఎట్లున్నాయి బోండా?
బాగున్నాయి కదా ఈవెన్.
టమాటా చట్నీ బోండా. అట్లేం కాదు, మా దీవెన్ బాబు కొంచెం ఒంట్లో బాగాలేదు, నైట్ కూడా అన్నం తినలేదు, నిన్న నైట్ కూడా అన్నం తినలేదు, నిన్న మధ్యాహ్నం కూడా తినలేదు, కొంచెమే తిన్నాడు. కొంచెం డల్ అయ్యిండు, ఫేస్ అంతా వీక్కిపోయింది. వాడిని ఏడిపించాలని ఉట్టిగా అట్లా చెప్పిన. చూడండి కళ్ళు మొత్తం ఎట్లయిపోయినాయో, పాపం కదా మా దీవెన్ బాబు. ఇప్పుడు కూడా టీవీకి వెళ్ళే చూస్తుండు ఇంట్రెస్ట్గా. ఎట్లుంది?
అటు చూసి చెప్పు.
ఆగు! ఆ!
టీవీ బంద్ చేస్తే అట్లా వస్తాయి రియాక్షన్స్.
బాగుంది.
ఏది బాగుంది?
ఇది
ఇదంటే
పునుగులు
కింద చూసి తెలుస్తుంది, అటు చూస్తే తెలియదు టీవీకి వెళ్ళి.
పునుగులు టమాటా చట్నీ బాగుంది.
టమాటా చట్నీ చేయలేని అసలు ఇవాళ.
అబ్బా అది కాదా?
అది అన్నంలోకి చేసా నువ్వు ఇచ్చే టమాటాలు, ఇది వేరే.
టమాటా కాదు, టమాటా పచ్చడి.
రెండు ఒకటి కాదా?
పల్లీ పచ్చడి,
రెండు ఒకటే కదా?
టమాటా పల్లీ పచ్చడి కదా, బాగున్నాయి.
ఎట్లుంది
నేను పూజ చేస్తున్నాను అనుకున్నా, వాసన అదే వచ్చింది ఇక్కడికి.
పూరి అంటావు? డీప్ ఫ్రై అయింది, చాలా రోజులు అయింది ఇంట్లో, నెలలైంది డీప్ ఫ్రై చేయక. ఆ వాసన మొత్తం పీల్చారనమాట. 2-3 నెలలది కలిపి ఒక్కసారి పీల్చారు మా వాళ్ళు. ఇంక ఇప్పట్లో లేవు. యాక్చువల్గా ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, ఒక్కళ్ళకి కూడా అవ్వదు. అందుకే దాంట్లో కొంచెం నైట్ మైదా యాడ్ చేసి కొంచెం జీలకర్ర వేసి పునుగులు వేసాను అనమాట.
బాగున్నాయి టేస్ట్.
డీప్ ఫ్రై అయితే నచ్చుతాయి మా వాళ్ళకి.
నువ్వు తిన్నావా?
తినలే, నాకు ఇంకా అవ్వలే పని.
తిన్నా తిన్నా తింటా. ఓకే.
తినేస్తున్నారు. అన్నీ అయిపోయినాయి టిఫిన్స్. మార్నింగ్ అయితే అయిపోయింది అనమాట. మళ్ళీ మధ్యాహ్నానికి మళ్ళీ డ్యూటీ ఎక్కాలి, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి అదనమాట. Thank you so much, bye అండి. Thank you so much.
Bye.